Welcome back to my channel Yadadri Ammayi. Yes, ఈరోజు మా ఛానల్లో వచ్చేసి cooking వీడియోనే. కాకపోతే మేము ఒక challenge పెట్టుకున్నాము. అది ఏంటి అంటే ఎవరికి ఇష్టం వచ్చిన వంట వాళ్ళు చేయాలి. ఆ వంట ఈజీగానైనా సరే హార్డ్గానైనా సరే మీ ఇష్టము అనేసి నేను సుజాత చెప్పిన. తనైతే గోకరకాయ కూర ఎంచుకుంది, నేనైతే దొండకాయ కూర నేను ఎంచుకున్నాను. అయితే ఎవరు ఫాస్ట్ చేస్తారో అండ్ ఇందులో టేస్ట్ కూడా ఎవరిది బాగుంటుందో మా ఫ్యామిలీ మొత్తము నేను అడిగి వీడియో తీస్తాను. అందులో ఎవరిది బాగుంటే వాళ్ళు విన్ ఇందులో. ఓకేనా? చూసేద్దాం రండి. గోకరకాయ లేట్ అవుతుంది కదా, సో నేను ఉడకబెట్టుకోమన్నాను కాబట్టి ముందుగా గోకరకాయ అయితే ఉడికించుకుంది. నెక్స్ట్ వచ్చేసి మేము అన్నీ రెడీగా పెట్టుకున్నాము ఏమేమి కావాలో వేసి. ముందు వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. అండ్ ఈ దొండకాయ ఉల్లికారం నేను చేసేది. అండ్ నా ఇష్టం, అది తొందరగానే కావచ్చు, లేటే కావచ్చు, టేస్టీగా ఉండొచ్చు, టేస్టీగా ఉండకపోవచ్చు. అండ్ చూద్దాం ఎవరిది బాగా చేస్తారో, ఎవరిది బాగుంటుందో, ఎవరిది బాగుండదో చూద్దాం. మా ఫ్యామిలీ మెంబర్స్ నా అందరిని తినేటప్పుడు వీడియో తీస్తాను ఎవరిది బాగుంది కర్రీ అని. ఎవరికి ఎక్కువ పాయింట్స్ వస్తే వాళ్ళు విన్. ఇందులో విన్ అయితే ఏందమ్మా చెప్పు.
నాకు తెలియదు.
విన్ అయితే నాకేమి ఇస్తావు, విన్ అయితే నేను నీకేమి
ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టు.
ఓకే.
డ్రెస్
అలా నాకు కమిషన్ ఫోర్ హండ్రెడ్
నీకెందుకు ఇస్తాము?
వీడియో తీసినందుకు.
ఇయ్యం చెప్పు.
Dress.
Five hundred five హండ్రెడా dress? డ్రెస్సా? Dress అంటే మరి ఎంతదైనా కొనుక్కోవచ్చు.
అది ఫైవ్ హండ్రెడ్.
ఓకే, తను విన్ అయితే నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తా, నేను విన్ అయితే తను నాకు ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది.
కమిషన్ కావాలా?
నీకు ఇక్కడిది
ఆ, తిన్నందుకు.
ఇయ్యం.
పెద్ద టాస్క్ తినేది.
ఉల్లిగడ్డ మాదైతేనే ఉంది. పోపు డబ్బాలు కట్ చేసుకోవచ్చు కదా. ముందుగా ఆయిల్ వేడైనాక జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చి అండ్ కారంకి తగ్గట్టు ఎండుమిరపకాయలు. తను తను వచ్చేసి ముందుగా ఆయిల్ వేసుకుంది, జీలకర్ర అండ్ ఎండుమిర్చి.
త్రీ.
ఇది గోకరకాయ కర్రీ, ఇది వచ్చేసి దొండకాయ ఉల్లికారము. ఫాస్ట్ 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 ఉండాలి, టేస్ట్ ఉండాలి.
ఏమైంది?
గంట పోయింది.
గంట పోయిందా?
గంట పోయింది, నన్ను తిరుగుతుంది రౌండ్గా.
ఇక్కడ గిన్నె ఉన్నాయి కదా, తీసుకో ఏదో ఒకటి.
వేరే తీసుకుని వస్తా.
ఇది కొంచెము వేగాలి, వేగితే మిక్సీ పట్టుకోవాలి దీన్ని.
ఇప్పుడు మా అత్తమ్మ అయితే ఫిక్స్ అయిపోయింది, ఎట్లయినా నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి.
లేట్ అయినా సరే ఎవరిది టేస్ట్ ఉంటుందో అది కూడా ఇంపార్టెంటే కదా, తొందరగా అయ్యేదే కాదు, టేస్ట్ కూడా ఉంటుంది.
ఉంది.
ఏంటిది అది ఇప్పుడు మ్యాగీ మసాలా అది
మ్యాగీ మసాలా,
మ్యాగీ మసాలా ఇందులో ఉప్పు ఉప్పు కారము పసుపు అండ్
కూరలు వేస్తారా?
మ్యాగీ మసాలా,
మ్యాజిక్ మ్యాజిక్ అది ఓకే.
మ్యాగీ మసాలా
మ్యాగీ మసాలా.
కొంచెం ఇందులో ఉప్పు కారం పసుపు అండ్ మ్యాగీ మసాలా వేసుకొని మిక్సీ చేసుకుంది. నాది వచ్చేసి ఇంకా ఫ్రై కావాలి. ఫ్రై అయితే మిక్సీ పట్టేస్తే అయిపోతుంది నాది.
మార్నింగ్ తొందరగానే అవుతుంది ఇట్లా కూడా.
టేస్ట్
టేస్ట్ ముఖ్యం బిగులు.
ఫస్ట్ నువ్వే చెప్పాలి.
అయితే నాకు కమిషన్ కావాలి.
కమిషన్ ఎందుకు అట్లా ఉండదు, ఒరిజినల్గా చెప్పాలి.
ఇప్పుడు నాకు కమిషన్ ఇవ్వాలి అట్లయితేనే.
కొంచెం ఫ్రై అయింది కదా, అందులో కొంచెం చింతపండు, నాలుగైదు వెల్లుల్లి ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి.
అన్ని మసాలా వేసుకొని మొత్తం వాటర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇంకా
ఇంకేం చెప్పాలి ఏమో చిన్న మసాలా
ఇదేంది ఇదే
ఏం తాగుతావేంది ఇప్పుడు అది?
కూరల
నేను హెల్ప్ చేయాలా నీకు? కూర ఇంకా మంచిగా అవుతుంది.
ఏమొద్దు.
ఎందుకు?
అయ్యా ఏం చేయాలి మర్చిపో.
ఏం చేయాలి మర్చిపోయినావా?
నిజంగా ఇట్లా challenge చేసుకొని మీరు కూడా చేయండి, వంట చేసిన ఫీలింగే ఉండదు అండ్ మజా వస్తుంది కూడా ఇట్లా చేస్తుంటే. చూడండి నా ఆనియన్స్ వేగినాయి, ఒక ప్లేట్లో పక్కకు తీసుకోవాలి దీన్ని.
Two three
మళ్ళీ ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ వేగేలోపు దొండకాయ వేగేలోపు ఈ మసాలా చల్లగా అవుతుంది.
టమాటర్
చెప్పండి, కూరగాయలు తొందరగా వేగడానికి అండ్ కర్రీ కూడా తొందరగా కావడానికి ఏమైనా టిప్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇట్లా ఛాలెంజ్లో నేనే విన్ అవుతా, రోజు
గ్యాస్ ఫుల్ పెట్టు.
మాడిపోతుంది.
Two three.
నేనా ఏం పని చెప్పాలో చెప్పు.
నువ్వు అప్పగించారా అలా అన్నీ అలా వేసి గమ్మున కూర్చున్నావు.
నేనేం చేయాలి? అది ఉడకాలి,
ఉరకాల కాదు, ఉడకాలి.
ఉడకాలి.
ఏడుకు ఉరకాలి? టెంపుల్ రన్ ఇదేమన్నా
టెంపుల్ రానా ఉడకాలి.
గేమ్ కూడా తెలియదా?
ఇది ఇది అయిందంటే అయిపోతాయి నాది. నాకు ఒకరికాయ ఉడికే ఉంది.
అంతేనయ్యా?
ఈ టమాటా ఒక్కటి ఉడికితే చాలు నాకు.
అట్లా తింటావా
అట్లా ఏం తినా.
మళ్ళా?
గోకరకాయ వేయాలి.
ఏం ఏం వేయాలి మళ్ళా?
గోకరకాయ నేను కరెక్టే అంట. గోకరకాయ
మ్యాగీ మసాలా ఎందుకు ఇట్లా పెట్టినావు?
గది నానాలి, మసాలా నాన్నాక వేయాలి.
వీటి మీద పోస్తావా సాస్ లెక్క?
కాదు కూరలే లేస్తే తొందర పడుతుంది కూరకి.
ఇప్పుడు నేను మా మమ్మీ అయితే ఉండబోతున్నా. ఏమే ఏమైంది? ఆయిల్ వచ్చి ఆయిల్ వచ్చి మీద పడ్డదా?
గట్లా గిక్కినావు పళ్ళు.
ఆహా, okay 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 okay. Mummy ఏమో చేస్తుంది వంటని. ఇప్పుడు వచ్చేసి అనుకోకుండా అయితే చికెన్ అయితే వచ్చింది మా ఇంటికి.
నేను చెప్తా తీరా, నేను చెప్పాలా?
ఇప్పుడైతే ఒకటి అయింది. ఇదేంటిదో గెజ్ చేయండి ఒకసారి.
కవరు
కవర్ కాదు, కవర్ లోపల ఏముంది గెజ్ చేయండి.
కవర్ లోపల ఏముంటుంది నువ్వు చూపిస్తే తెలుస్తుంది.
దీని లోపలైతే చికెన్ ఉంది. వాళ్ళిద్దరు challenge పెట్టుకుంటే
చూపి, చికెన్ ఉందా లేకపోతే వేరే ఏమన్నా ఉందా?
ఇప్పుడు మొత్తం బ్రౌనీ కాళ్ళు కూడా ఉన్నాయి ఇలానే.
ఏం కాళ్ళు? మేక కాళ్ళ, కోడి కాళ్ళ?
కాదు, కోడి కాళ్ళు. వీళ్ళిద్దరు challenge పెట్టుకుంటే ఇప్పుడు తీసుకొచ్చింది మా మామ
నువ్వు నిజంగా గిన్నె చాలా అనిపిస్తావు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, మేమిద్దరం ఇక్కడ గో గో మేమిద్దరం ఇక్కడ గోకరకాయ కూర అండ్ దొండకాయ కూర వండుతున్నాం కదా.
సాయంత్రానికి.
మధ్యలో వచ్చేసి ఇప్పుడే మా తమ్ముడు చికెన్ తెచ్చిచ్చిండు. ఇప్పుడు ఈ చికెన్ కూర కూడా ఉండాలి. మా ఇంట్లో ఈరోజు మూడు కర్రీలు అనమాట.
ఈ చికెన్ వండుతా, టేస్ట్ టేస్ట్ నచ్చిందేమో అని
నువ్వు వండుతావా?
దండం నాకు
చెప్పుర్రి.
నీకు దండం మొద్దు.
వద్దు.
నేను ఈ భాష నీకే అర్థం కావాలి.
చూడండి, ఇందులోనే ఇప్పుడు ఇది చల్లగైంది కదా, ఇందులోనే ఉప్పు కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
నాకు మసాలా ఒప్పుకోవాలి.
మసాలా వస్తుంది, మ్యాగీ మసాలా. సాస్ లాగా ఉన్నది.
కూరకు మంచిగా పడుతుందిరా.
పొయ్యిల గురించి కొట్లాడుతారు, ఇది పెద్ద స్టవ్ అది చిన్న స్టవ్ అని చెప్పి.
మీరే ఎప్పటి చిన్నదైతే పెద్దదైతే కూర టేస్ట్ ఉండాలి,
కూర
మరి లేట్ అవుతుంది.
లేట్ కాదు, లేట్ అయినా సరే ఏం కాదు, కానీ మంచి టేస్ట్ రావాలి.
తొందరగా అయినా సరే.
ఫస్ట్లోనే ఓడిపోతా, సెకండ్ హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతా.
నీ మీద నీకే కాన్ఫిడెంట్ లేకపోతే ఎట్లా?
నిన్ను నమ్ముకున్న వాళ్ళు అత్తమ్మ, నేను నిన్ను నమ్ముకున్నాను.
అట్లా ఓడిపోతాను మాట్లాడకే, అట్లా ఎవరు చూడరు ఇక, ఓడిపోతాను చెప్పకు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే పచ్చివాసన అనేది ఉండదు.
వేసుకున్న ఈ మసాలాని మొత్తము ఈ దొండకాయకి పట్టేంత వరకు కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇంత తక్కువ ఏం చేసినావు అసలు?
ఎంత తక్కువ ఉన్నా సరే టేస్ట్ ఎట్లుందో
టేస్ట్ బాగుంటాయి, తక్కువ ఉంటే టేస్ట్ బాగుంటాయి.
చూడండి. ఇలా మంచిగా ఫ్రై అయింది కదా, లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫస్ట్ రిజల్ట్ కనుక్కోవడానికి మా అమ్మనైతే టేస్ట్ చేస్తుంది. అండ్ ఫస్ట్ కర్రీ వచ్చేసి గోకరకాయ కలుపుకుంది. నెక్స్ట్ ఇంకో కర్రీ కలుపుకో. కల్ అది మిక్స్ చేయకు, వేరే వేరే కలుపుకో. నెక్స్ట్ వచ్చేసి దొండకాయ కర్రీ కలుపుకుంటుంది. ఇంకా టేస్ట్ చెప్పలేదు, తినలేదు. తిన్నాక ఏది మంచిగా ఉందో రెండిట్లలో చెప్తుంది.
గోకరకాయ మంచిది,
దొండకాయ బాగాలేదా?
కరకర అంటుంది.
నెక్స్ట్ వచ్చేసి గోకరకాయ కర్రీ. ఏది బాగుందిరా?
ఇదే బాగుంది.
ఏది? దొండకాయనా? ఓకే, దొండకాయ కర్రీ ఒక పాయింట్ వచ్చింది.
ఒక్కొక్క పాయింట్ అయ్యింది.
ఇప్పుడైతే గోకరకాయ కర్రీ టేస్ట్ చేస్తున్నా. దొండకాయ బాగుంది అత్త మనం గోకరకాయ కర్రీ టేస్టింగ్. ఇప్పుడు దొండకాయ.
ప్లీజ్ దొండకాయ చెప్తారా?
ఇప్పుడు అది ఏం కర్రీ?
దొండకాయ కర్రీ. నాకు కూడా దొండకాయ నచ్చింది.
ఎస్, దొండకాయ. పాప వచ్చేసి దొండకాయ కర్రీ టేస్ట్ చేస్తుంది, ఎట్లుంటుందో చెప్తుంది.
బాగుంది.
బాగుందా? ఇంకా గోకరకాయ కర్రీ చూడలేగా. ఇది వచ్చేసి గోకరకాయ కర్రీ. చెప్పు రిజల్ట్.
దొండకాయ బాగుంది, గోకరకాయ బాలే.
బాగా అయితే ఫోర్ పాయింట్స్ నాకు, ఒక్క పాయింట్ వచ్చేసి సుజాతకి. నేనే విన్ ఇందులో. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.